హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Montha తుఫాన్ అటు ఆంధ్రప్రదేశ్లో ఎంత కలకలం సృష్టించిందో తెలిసిందే. దాని ప్రభావం ఇప్పుడు telangana లో కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇది అక్కడితో ఆగలేదు, Tollywood కి కూడా భారీ నష్టాలు తెచ్చే దశగా ఈ మొంథా తుఫాన్ పరిణామం అయితే పరిణమించింది. అదేలాగో ఈ వీడియోలో చూద్దాం. ఈ వారం రెండు సినిమాలు మీడియం బడ్జెట్వి నడుస్తూ ఉన్నాయి. ఒకటి కిరణ్ అబ్బవరం కాతో 50 crores క్లబ్లో ఎంటర్ అయ్యి ఇప్పుడు కేరామ్ సినిమాతో వచ్చాడు. ఇంకొకటి ప్రదీప్ రంగనాథన్ డూడ్ సినిమా కూడా నడుస్తూ ఉంది. అయితే ఈ రెండు మీడియం బడ్జెట్ సినిమాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు సినిమాలు కూడా వీక్ డేస్లో ఆడుతున్నటువంటి సినిమాలు. వీటికి అంతో ఇంతో పాజిటివ్ టాక్, మిక్స్డ్ టాక్తో నడుస్తూ ఉన్నాయి. మరీ పడిపోయే దశలో కాకపోయినా ఎంతో కొంత ఆడియన్స్ రెస్పాన్స్ అయితే వస్తూ ఉంది. ఇంకోవైపు ఇదే వారంలో రవితేజ నటించినటువంటి మాస్ జాతర, ఇంకొక వైపు బాహుబలి the epic పేరుతో రెండు భాగాలు కలిపి అదొకటి రిలీజ్ అయింది. రెండింటికి కూడా అడ్వాన్స్ టికెట్స్ కూడా ఓపెన్ చేశారు. ఈ నేపథ్యంలో ఈ తుఫాన్ వల్ల ప్రేక్షకుల మైండ్ సెట్ కూడా చాలా ఎఫెక్ట్ అయింది. ఎప్పుడైనా సరే సినిమా ఎప్పుడు చూడాలనుకుంటాడంటే ఏ ప్రేక్షకుడైనా సంతోషంగా ఉన్నప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ కోసం, లైఫ్లో ఒక హ్యాపీ మూమెంట్స్ కోసం చూడాలనుకుంటారు. ఎప్పుడైతే ఇటువంటి తుఫాన్లు వస్తాయో ఆ తుఫాన్ల వల్ల ప్రాణ నష్టం జరుగుతుంది, అలాగే మనకి హాని జరుగుతుంది అనుకుంటే ఎవరు ఇల్లు దాటి బయటకు వెళ్ళరు. దీనివల్ల అప్పటి వరకు కొంత హిట్ టాక్ తెచ్చుకున్నటువంటి సినిమాస్ అన్నీ కూడా ఆ 2 రోజులు ఆగిపోతాయి. నిన్నైతే ఏకంగా థియేటర్లే మూసేశారు కాబట్టి ఇంకా నెక్స్ట్ డే ఎప్పుడు బుక్ చేసుకోవాలి అన్న ఆలోచన ప్రేక్షకులకి రాదు. ఎప్పుడు థియేటర్లు ఓపెన్ అయ్యాయని కూడా ఆలోచించరు. ఎందుకంటే ఒక్కరోజు థియేటర్ క్లోజ్ అయిందంటే తెలియకుండా దాని ప్రభావం ఎక్కడి వరకు పడుతుందంటే ఆ సినిమా గురించి ఇంకా ప్రేక్షకుడు ఆలోచించడం మానేస్తాడు. నిన్న కే ర్యాంప్ గురించి మాట్లాడుకుని, నిన్న పక్కన డూడ్ సినిమా వర్క్ గురించి మాట్లాడుకున్న ప్రేక్షకులు ఒక్కరోజు థియేటర్లు మూసేయడంతో మొత్తం వాళ్ళ దృష్టి అంతా కూడా తుఫాన్ వైపు మళ్ళుతుంది. తుఫాన్ సమయంలో ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడో లేకపోతే మిగిలినటువంటి లేజర్ టైమో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ ఓటీటీలకే ప్రాధాన్యత ఇస్తారు. సో ఓవరాల్గా చెప్పాలంటే ఈ తుఫాను మనకు కోవిడ్ టైంలో ఏదైతే థియేటర్లకు జరిగిందో అదే పరిణామాన్ని మళ్ళీ గుర్తు చేస్తుంది. ఎప్పుడైతే ఓటీటీల వల్ల థియేటర్ల బిజినెస్ అంతా పక్కన పడిపోయి ఓటీటీలకు ఎలా ప్రాధాన్యత పెరిగిందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి పరిణమిస్తుంది. అందువల్ల Tollywood లో ప్రదీప్ రంగనాథన్ డూడ్ సినిమాకి, కిరణ్ అబ్బవరం కే ర్యాంప్కి, అలాగే ఇప్పుడు రాబోతున్న రవితేజ మాస్ జాతర, బాహుబలి the ఎపిక్కి కూడా దెబ్బపడింది. సో మళ్ళీ ఈ వాతావరణం ఎఫెక్ట్ గురించి బయటపడి మళ్ళీ ప్రేక్షకులందరూ థియేటర్ వైపు దృష్టి మరల్చడానికి ఇంకా టైం పడుతుంది. అది ఎందుకంటే ఈ నెల వచ్చే నెల కూడా వానలు పడే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి వాతావరణ శాఖ జారీ చేసిన హెచ్చరికల ప్రకారం ఇటు అక్టోబర్ నెల అటు నవంబర్ నెల Tollywood కి భారీ షాక్ ఇచ్చిందనే చెప్పుకోవాలి. సో ఇది ఇక్కడతో ఆగిపోతుంది అనుకుంటే పర్వాలేదు. అక్టోబర్ నెల, నవంబర్ నెల 2 నెలలు మాత్రమే Tollywood కి ఇది జరిగే నష్టం అయితే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి ప్రకృతి వైపరీత్యాలు ఇలా వస్తూ ఉంటాయి అనుకోవచ్చు. కానీ ఇప్పటికే ఓటీటీలు నిర్మాతల స్వేచ్ఛను హరించి వారి మీద పూర్తిగా కంట్రోల్ చేస్తూ అటు హీరోల మీద అటు థియేటర్స్ మీద అన్నిటి మీద కంట్రోల్ చేస్తున్న క్రమంలో ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు నెట్ఫ్లిక్స్కి, అమెజాన్కి, హాట్స్టార్కి వీటన్నిటికీ కూడా వ్యూవర్షిప్ పెరుగుతూ ఉంటుంది. సో అంటే థియేటర్ మొత్తం కూడా థియేటర్కి రావాల్సిన వ్యూవర్స్ కానీ ఆడియన్స్ రేట్ అంతా కూడా ఓటీటీస్కి వస్తుంది. తెలియకుండానే మన సినిమా అన్నది ఆర్ట్ ఫామ్ నుంచి కంప్లీట్గా ఓటీటీ డ్రివెన్ బిజినెస్గా మారిపోయే ప్రమాదం కూడా ఉంది. Tollywood ఈ ప్రమాదం నుంచి ఈసారి ఎలా బయటపడుతుందో వేచి చూడాల్సిందే.